భరతమాత దాస్య శృంఖలాలను తెంచడానికి భారత ప్రజలు నాడు జరిపిన పోరాటంలో ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రముఖ పాత్ర పోషించింది. అటు స్వాతంత్రోద్యమం, ఇటు హైదరాబాద్ రాష్ట్ర విమోచనోద్యమం, ఏకకాలంలో రెండు ఉద్యమాలను పటిష్టంగా నిర్వహించిన ఉద్యమ చరిత్ర కలిగిన పోరుగడ్డ ఇది. బ్రిటిష్ వారిని ఈ దేశం నుంచి తరిమి కొట్టేందుకు మహాత్మాగాంధీ ఇచ్చిన పిలుపును ఇక్కడి ప్రజలు అందిపుచ్చుకున్నారు. ఆయన అడుగుజాడల్లో నడిచారు. దేశ స్వాతంత్రోద్యమ చరిత్రలో ప్రధాన ఘట్టంగా నిలిచిన పంతొమ్మిది వందల ఇరవై నాటి ఖిలాఫత్ ఉద్యమం నుంచి ప్రారంభమైన ఇక్కడి ప్రజల పోరాటం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నిజాం ప్రభువును గద్దెదించే వరకు కొనసాగింది. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో సాగిన స్వాతంత్రోద్యమ ప్రధాన ఘట్టాలపై స్పెషల్ స్టోరీ.
పంతొమ్మిది వందల ఇరవైలో జాతిపిత మహాత్మా గాంధీ స్ఫూర్తితో ప్రారంభమైన ఖిలాఫత్ ఉద్యమం దేశవ్యాప్తంగా ప్రజల్లో రగిల్చిన చైతన్యాన్ని వరంగల్ జిల్లా ప్రజలు కూడా అందుకుని విదేశీ పాలనపై సమరశంఖం పూరించారు. వరంగల్ జిల్లా స్వాతంత్ర్య పోరాటంలో మొదటి ఘట్టం ఖిలాఫత్ ఉద్యమం పంతొమ్మిది వందల ఇరవై మార్చ్ ఏప్రిల్ మాసాల్లో తీవ్రంగా జరిగింది. జనగామ ప్రాంతంలో పెద్ద ఎత్తున సాగింది. ఈ ఉద్యమంలో భాగంగా గాంధీజీ ఆశయాలైన ఖద్దర్ దుస్తుల వాడకం, మద్యపాన నిషేధ కార్యక్రమాలను ఆయన పిలుపుతో జిల్లా స్వాతంత్ర్య సమరయోధులు నలుమూలలా ప్రచారం చేశారు. ప్రజలంతా ఉద్యమంలో పెద్ద ఎత్తున పాల్గొనేలా దేశభక్తి భావనలను వ్యాప్తి చేశారు. ఆచరణలో ఆయా కార్యక్రమాలను సఫలం చేసేందుకు, స్వదేశీ ఉద్యమానికి ఊపునిచ్చేందుకు వరంగల్ ఖద్దరు నూలు వడికే చరకాలను తయారు చేసే కార్ఖానాలను స్థాపించి వాటిని జిల్లాలోని మారుమూల పల్లెలకు సైతం పంపిణీ అయ్యేలా చూశారు. మద్యపాన వ్యతిరేక ప్రచారంలో భాగంగా పూల్పాడ్ గ్రామంలో వందలాది మంది ప్రజలు తాము మద్యం ముట్టబోమని ప్రమాణం చేశారు. ఆ విధంగా స్వాతంత్రోద్యమంలో భాగంగా మద్యపాన నిషేధ కార్యక్రమానికి ఆ రోజుల్లోనే వరంగల్ జిల్లాలో బీజాలు పడ్డాయి. ప్రజల్లో ఒకవైపు చైతన్యం వెల్లివిరుస్తుంటే మరోవైపు హైదరాబాద్ ప్రభుత్వ నిజాం రాజు బెంబేలెత్తిపోయాడు. దీంతో స్వాతంత్ర్య పోరాటాన్ని అణిచివేయటానికి పూనుకున్నాడు. స్వాతంత్ర్య పోరాట యోధులపై అనేక ఆంక్షలు విధించాడు. అడుగడుగునా నిర్బంధ. పంతొమ్మిది వందల నలభై ఐదు ఫిబ్రవరి ఐదున గాంధీజీ వరంగల్కు వచ్చారు. గాంధీజీ వరంగల్ రైల్వే స్టేషన్లో దిగారు. స్టేషన్ ఆవరణలో ఏర్పాటు చేసిన వేదికపై నుంచి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ ఘట్టం వరంగల్ స్వాతంత్ర్యోద్యమ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగింది. మహాత్ముడి రాకతో వరంగల్ జిల్లాలో స్వాతంత్రోద్యమ కాంక్ష ద్విగుణీకృతమైంది. తండోపతండాలుగా వచ్చిన ప్రజలు, నాయకులు అక్కడికక్కడే పన్నెండు వేల రూపాయలను సమీకరించి స్వాతంత్రోద్యమ నిధిగా బాపూజీకి సమర్పించారు.
పంతొమ్మిది వందల ఇరవయో దశకంలో స్వాతంత్రోద్యమ జ్వాలలు వేస్తున్న తరుణంలో నిజాం రాజ్యంలోని తెలంగాణ ప్రాంతంలో నిజాం రాష్ట్ర ఆంధ్రజన సంఘం, ఆంధ్రజన కేంద్ర సంఘం వంటివి ఏర్పడి ప్రజల్లో విద్యా వికాసానికి కృషి చేస్తుండేవి. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటిన ఆంధ్రజన సంఘం హనుమకొండలో మొట్టమొదటి సమావేశాన్ని నిర్వహించింది. ఆంధ్రజన సంఘానికి బలీయమైన రాజకీయ ఉద్దేశాలు లేకపోయినప్పటికీ నిజాం నిరంకుశ పాలనను ఎదిరించే దిశగా ప్రజలను విద్యావంతులను చేయటమే లక్ష్యంగా ఈ సమావేశం జరిగింది. నాడు ఈ సమావేశంలో పాల్గొన్న పెద్దలు స్వాతంత్ర్య పోరాటాన్ని మరింత ఉధృతం చేయాల్సిన అవసరాన్ని ప్రజలకు తెలియజేశారు. వారిని మరింత ఉత్తేజితులను చేశారు. పంతొమ్మిది వందల ముప్పై మూడులో స్వదేశీ ఉద్యమాన్ని విజయవంతం చేసే దిశగా వరంగల్ మూకుమ్మడిగా ముందుకు కదిలింది. స్వదేశీ ఉద్యమాన్ని పట్టణ, గ్రామ ప్రాంతాలలో ప్రచారం చేశారు. చరఖాలను హైదరాబాదు నుంచి తెప్పించి శిక్షణ ఇప్పించారు. స్వదేశీ పత్రికల ముద్రణ, స్వదేశీ పుస్తకాల విక్రయశాలలను నెలకొల్పటం, ప్రజలకు చౌకగా పుస్తకాలను విక్రయించటం, ఖాదీ ధారణ, ప్రచారం మొదలైన వాటిని చేపట్టారు. ఎంఎస్ రాజలింగం, బండారు వీరమల్లు ప్రసాద్, ఏటూరి వెంకటేశ్వరరావు తదితరులు పంతొమ్మిది వందల ముప్పై రెండు నుంచి వరంగల్లో ఖాదీ ప్రచారాన్ని ఒక ఉద్యమంలా సాగించారు. ఎంఎస్ రాజలింగం స్వయంగా శిక్షణ పొందటానికి పంతొమ్మిది వందల నలభై ఒకటిలో గాంధీజీ సేవాగ్రామ్లో చేరాడు. రామా చంద్రమౌళి, ఎంఎన్ రంగాచారి, రంగనాయకులు, దుగ్గిశెట్టి వెంకటయ్య, గొడిశాల శంకరయ్య, మద్ది జనార్దన్, కొమరగిరి నారాయణ మొదలైన వారు ఊరూరా తిరిగి ఖాదీని, స్వదేశీ భావాలను ప్రచారం చేశారు.
కాళోజీ నారాయణరావు గారు, కోదాటి నారాయణరావు గారు, కొమరగిరి నారాయణరావు గారు, వాళ్ళ నారాయణ త్రయం అనేవారు. వారు ఇక్కడ ఉండి స్వాతంత్రం కోసం కొట్లాడినారు. యాక్చువల్గా అయితే ఆ రోజుల్లో హైదరాబాద్ స్టేట్కు మిగతా ఇండియాతో సంబంధం లేకుండే. మనకి ఇక్కడ ఏమిటి వచ్చిందంటే తెలంగాణ హైదరాబాద్ స్టేట్లో అటు బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడాలా, ఇక్కడ ఉన్నటువంటి నిజాంతో కూడా కొట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకోసమే తెలంగాణకి అంటే ఆ రోజు హైదరాబాద్లో తెలంగాణ, తర్వాత కర్ణాటక, తర్వాత మిగిలిన మహారాష్ట్ర కూడా కొంత ప్రాంతాలు ఉన్నాయి. వాళ్ళు నిజాంతో కూడా కొట్లాడాల్సి వచ్చిండ్రు. పంతొమ్మిది వందల నలభై ఏడు పదిహేను నాడు దేశం మొత్తానికి స్వాతంత్రం వచ్చినా కూడా హైదరాబాద్కు రాలే. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ ప పదిహేడు నాడు స్వాతంత్రం వచ్చింది. దానికోసం చాలా కష్టాలు పడవలసి వచ్చింది. ఆ రోజుల్లో నిజాంకు అగెనెస్ట్గా ఎవరైనా మాట్లాడితే అది చాలా నేరం అయిపోయింది, దేశద్రోహమే. ఉర్దూకు వ్యతిరేకంగా మాట్లాడితే అది ఇస్లాంకు వ్యతిరేకంగా మాట్లాడినట్టు, ఇస్లామికి వ్యతిరేకంగా మాట్లాడితే నిజాం రాజుకు వ్యతిరేకంగా మాట్లాడినట్టు, నిజాం రాజుకు వ్యతిరేకంగా మాట్లాడితే దేశానికి వ్యతిరేకంగా మాట్లాడినట్టు అన్నటువంటి ఒక పద్ధతి లోపల ఆ రోజు దమనకాండ జరిగింది. ఇప్పటికీ ఆ గుర్తులున్నాయి. ఇక్కడే మన కడవెండి, తర్వాత మిగిలిన వార గ్రామాల లోపల ఎంతో బీభత్సం చేసి ఒక్కటే రోజు బైరాన్పల్లి ను కూటిగల్లు దగ్గర నూట నాలుగు మందిని సుమారుగా నిజాంకు సపోర్ట్ చేస్తున్నాం అనేటువంటి ఒక రజాకారులు బీభత్సం చేసి అక్కడ నూట నాలుగు మంది చంపినారు. ఆ ఇవాళ అక్కడ గుర్తులు కూడా చూడవచ్చు.
స్వాతంత్ర్య పోరాటాన్ని నిర్వహిస్తున్న సంస్థల మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తుతున్న తరుణంలో వరంగల్ జిల్లా నాయకులు మౌలికమైన నిర్ణయాలు తీసుకునేందుకు తొమ్మిదో మహాసభను పంతొమ్మిది వందల నలభై రెండులో వరంగల్ జిల్లా ధర్మారం గ్రామంలో నిర్వహించారు. అంతకుముందు ఏడో సదస్సును వరంగల్ జిల్లాలోని ధర్మసాగర్ మండలంలోని మల్కాపూర్ గ్రామంలో నిర్వహించారు. స్వాతంత్ర్య పోరాటంలో ప్రజలను మరింత భాగస్వాములను చేయటానికి ఆంధ్ర సారస్వత పరిషత్ మహాసభలను వరంగల్ కోటలో నిర్వహించారు.
మన ఓరుగల్లు నగరం ప్రారంభం నుంచి కూడా చాలా చాలామంది అవగాహన కలిగినటువంటి మేధావులు ఉన్నారు. ఒకవైపు స్వాతంత్ర్యం పోరా పోరాటం జరుగుతుంటే మన ఊరికే ఇంట్లో కూర్చోవద్దు, మనకు చేతనైంది మనం చేయాలి అనేటటువంటి ఒక చైతన్యం ఉన్నటువంటి వాళ్ళు మన వరంగల్ వాసులు.
రామానంద తీర్థ ఇచ్చిన జాయిన్ ఇండియన్ యూనియన్ అన్న పిలుపుతో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఏడు నుంచి వరంగల్ జిల్లాలో హార్తాళ్లు, పాఠశాలల బహిష్కరణ వంటి కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించారు. మల్కాపూర్లో నిర్వహించిన ఆంధ్ర మహాసభల తర్వాత ఉద్యమం నుంచి కమ్యూనిస్టులు వేరయ్యారు. తత్ఫలితంగా ఆంధ్ర జాతీయ పక్షం నిర్మాణమైంది. బూర్గుల రామకృష్ణారావు, కుందుముల నరసింహారావు, జమలాపురం కేశవరావు, కొండా వెంకటరంగారెడ్డి, గిల్ల కేశవరావు, మాడపాటి హనుమంతరావు, పివి నరసింహారావు, టి హయగ్రీవాచారి తెలంగాణ అంతటికీ ఉద్యమ సారథులుగా నిలిచారు. ఎట్టకేలకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున దేశానికి స్వాతంత్ర్యం సిద్ధించింది. దేశ ప్రజలంతా స్వేచ్ఛావాయువులను పీలుస్తుండగా నిజాం ప్రభుత్వ పరిధిలోని ప్రాంత ప్రజలకు మాత్రం ఆ ఆనందం దక్కలేదు. ఎలాంటి స్వాతంత్ర్య వేడుకలు జరపరాదని, భారతదేశ జాతీయ పతాకాన్ని ఎగురవేయరాదని నిజాం ప్రభుత్వం ప్రజలపై ఉక్కుపాదం మోపింది. ఆ తర్వాత జరిగిన నిజాం వ్యతిరేక పోరాటంలో కూడా వరంగల్ జిల్లా ప్రజలు పాల్గొన్నారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడున పోలీస్ చర్యతో జిల్లా ప్రజలు అసలైన స్వేచ్ఛా ఫలాన్ని ఆస్వాదించారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్ను ప్రారంభించినప్పుడు నిజాం ప్రభుత్వం దాన్ని నిషేధించింది. ప్రభుత్వ నిరంకుశ ధోరణులను ఎండగడుతూ వరంగల్ నుంచి తిరువరంగం హయగ్రీవాచారి, ఇటికాల మధుసూదన్ రావు, పొట్లపల్లి రామారావు, ఎంఎన్ రంగాచారి, బొలుగొడ్డు రంగనాయకులు వంటి పలువురు స్వాతంత్ర్య సమరయోధులు సత్యాగ్రహంలో పాల్గొని జైలు పాలయ్యారు. నిజాం ప్రభుత్వం హైదరాబాద్లో స్టేట్ కాంగ్రెస్పై నిషేధం ఎత్తివేయకపోవడంతో జిల్లా నాయకులు ప్రత్యామ్నాయంగా ఆర్య సమాజాన్ని వేదికగా ఎంచుకున్నారు.
పంతొమ్మిది వందల నలభై రెండులోనే మహాత్మా గాంధీ పిలుపునిచ్చిన క్విట్ ఇండియా ఉద్యమానికి వరంగల్ జిల్లాయే ప్రప్రథమంగా స్పందించింది. క్విట్ ఇండియా ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్న ఎంఎస్ రాజలింగం, ఎంఎన్ రంగాచారి, శ్రీరామ్ చంద్రమౌళి, దుగ్గిశెట్టి వెంకటయ్య, ఆరెల్లి బుచ్చయ్య, బొలుగొడ్డు రంగనాయకులు, గుడిశాల కొమురయ్య, ఎలగందుల వైకుంఠం తదితర నాయకులను నిజాం ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై రెండు అక్టోబర్ ఎనిమిదిన అరెస్టు చేసి జైల్లో పెట్టింది. ఆ కాలంలోనే మహాత్మా గాంధీ ఓరుగల్లు గడ్డపై అడుగు మోపారు. ఓరుగల్లు కాదిది పోరుగల్లు అనేలా నాడు ఉద్యమకారులు స్వాతంత్ర్య ఉద్యమ పోరాటం చేశారు. నిజాం నిరంకుశత్వానికి చరమగీతం పాడటంలో వరంగల్ ముందుంది. రజాకార్ల ఆగడాలకు అంతిమ గీతం పలికారు. దీంతో మనమంతా నేడు స్వేచ్ఛా వాయువులు పీల్చుకునే వీలు కలిగింది.